Romeo and Juliet Part నాలుగు. Dimensional Media Telugu. వెరోనా వీధుల్లో ఒక్క క్షణంలో ప్రేమ రక్తంగా మారిపోయి స్నేహం శవంగా మారుతుంటే కోపం కత్తిగా దూసింది. ఈరోజు జరిగిన ఒక చిన్న పోరాటం రెండు ప్రేమ హృదయాలను శాశ్వతంగా వేరు చేయబోతోంది. వెరోనాలో ఆ రోజు ఎండ మండుతుండగా బెన్వోలియో శాంతిని కోరుకున్న మెర్క్యూషియో నోట మాటలు మాత్రం నిప్పులు చెరుగుతున్నాయి. సరిగ్గా అదే సమయంలో టైబాల్ట్ ప్రవేశించడంతో మాటల యుద్ధం కాస్త కత్తుల పోరాటంగా మారిపోయింది. రోమియో అక్కడికి వచ్చి తన హృదయంలో ఉన్న ప్రేమను గుర్తుచేస్తూ, నేను నిన్ను ద్వేషించను టైబాల్ట్, నీవు నాకు శత్రువు కాదు అని ఎంత బ్రతిమాలినా ఆ కోపం వినలేదు. మెర్క్యూషియో ఆవేశంగా పోరాటానికి దిగగా వాళ్ళిద్దరినీ ఆపడానికి రోమియో మధ్యలోకి వెళ్ళిన ఆ దురదృష్టకర క్షణంలోనే టైబాల్ట్ కత్తి మెర్క్యూషియో ఛాతిని చీల్చేసింది. రెండు కుటుంబాలకు నా శాసం అంటూ మెర్క్యూషియో నేల కొరుగుతుంటే ప్రాణస్నేహితుడు చనిపోయిన ఆ వేదనలో రోమియోలోని ప్రేమ చచ్చిపోయి భయంకరమైన కోపం కట్టలు తెంచుకుంది. టైబాల్ట్ తిరిగి రాగానే ఈసారి రోమియో వెనక్కి తగ్గకుండా పోరాడటంతో ఒకే ఒక్క క్షణంలో టైబాల్ట్ ప్రాణాలతో నేలకొరిగాడు. ఆ రక్తపు మరకలను చూసి తల్లడిల్లిపోయిన రోమియో, నేను విధిచేతిలో ఒక ఆటబొమ్మను అని రోదిస్తూ అక్కడి నుంచి పారిపోయాడు. విషయం తెలుసుకున్న ప్రిన్స్ కఠినమైన తీర్పునిస్తూ, టైబాల్ట్ చనిపోయాడు, కాని మెర్క్యూషియో మరణానికి న్యాయం జరగాలి. అందుకే రోమియో, నిన్ను వెరోనా నుండి బహిష్కరిస్తున్నాను అని ప్రకటించాడు. అది మరణశిక్ష కాకపోయినా రోమియోకి మాత్రం మరణం కంటే భయంకరమైన వేరుపాటు శిక్షగా మారింది. జూలియట్ ఆనందంగా ఆ రాత్రి కోసం ఎదురుచూస్తుండగా నర్సు తెచ్చిన వార్త ఆమె ప్రపంచాన్ని ముక్కలు చేసేసింది. టైబాల్ట్ మరణం ఒక బాధైతే రోమియో బహిష్కరించబడ్డాడు అన్న మాట ఆమె ప్రాణాన్ని తోడేసింది. ఒకవైపు భర్త, మరోవైపు కుటుంబం. ఈ రెండింటి మధ్య జూలియట్ నలిగిపోయింది. ఫ్రయర్ లారెన్స్ కాళ్ల దగ్గర రోమియో కూలిపోయి జూలియట్ లేని బ్రతుకు నరకం అని ఏడుస్తుంటే ఫ్రయర్ ఓ మార్గం చూపిస్తూ, ధైర్యం తెచ్చుకో రోమియో, ఈ రాత్రి జూలియట్ను కలుసుకో, కాని తెల్లారేలోపే మాంటువా నగరానికి వెళ్ళిపో. సమయం వచ్చినప్పుడు మీ ప్రేమను లోకానికి చాటి చెప్దాం అని ధైర్యం చెప్పాడు. ఆ రాత్రి గడిచింది. ప్రేమ మాట్లాడుకుంది, కన్నీళ్లు ఏకమయ్యాయి. కాని ఉదయం రానే వచ్చింది. పక్షుల శబ్దం విడిపోవాల్సిన సంకేతం ఇవ్వగా, ఇది ఉదయం కాదు అని జూలియట్ ఏడుస్తుంటే, లేదు జూలియట్, అది సూర్యకాంతే, నేను వెళ్ళాలి, లేదంటే చనిపోతాను అని రోమియో ఆవేదన చెందాడు.
ఒక చివరి ముద్దు, మళ్లీ కలుస్తామన్న ఒకే ఒక్క వాగ్దానంతో రోమియో వెరోనాను విడిచి వెళ్ళిపోయాడు. అదే రోజు పుండుమీద కారం చల్లినట్లు జూలియట్ తండ్రి మరో నిర్ణయం తీసుకుంటూ, ఈ గురువారమే నీవు ప్యారిస్ను పెళ్లి చేసుకోవాలి అని ఆజ్ఞాపించాడు. జూలియట్ తల్లిదండ్రుల కాళ్లావేళ్లా పడి బ్రతిమాలినా ఎవరూ వినలేదు. చివరికి నర్సు కూడా ప్యారిస్ను పెళ్లి చేసుకోవడమే మంచిదని సలహా ఇచ్చి ద్రోహం చేసింది. అందరూ వెనుదిరిగిన క్షణంలో జూలియట్ ఒంటరిగా నిలబడి కళ్లలో భయాన్ని చంపేసి తెగింపును తెచ్చుకుంటూ, ఇప్పుడు నాకు ఒకే ఒక్క మార్గం మిగిలింది. ఫ్రయర్ దగ్గరికి వెళ్ళాలి. అక్కడ కూడా దారి దొరకకపోతే నా చావు నా చేతుల్లోనే ఉంది అని నిర్ణయించుకుంది. ఫ్రయర్ దగ్గర జూలియట్కు ఏ పరిష్కారం దొరుకుతుంది? ఆ పెళ్లిని ఆమె ఆపగలదా? లేక ప్రేమే తన అంత్యాన్ని ఎంచుకుంటుందా? పార్ట్ ఐదులో ఒక ప్రమాదకరమైన నిర్ణయం, ఊపిరి ఆగిపోయే ఒక నాటకం, విధిని మార్చేసే ప్రేమ ప్రయత్నం. Dimensional Media Telugu కథ ఇంకా ఉంది.